Welcome to TechChaitu. మనం ఈ వీడియోలో సికింద్రాబాద్ నాగ్పూర్ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుకి సంబంధించిన వివరాలను తెలుసుకుందాము. తెలంగాణలో ఉన్న సికింద్రాబాద్, మహారాష్ట్రలో ఉన్న నాగ్పూర్ని కలుపుతూ కొత్త వందే భారత్ ఎక్స్ప్రెస్ రైల్ని ప్రవేశపెట్టాలని ఇండియన్ రైల్వేస్ ప్లాన్ చేస్తుంది. దానికి సంబంధించి సెప్టెంబర్ 15వ తారీఖున ఈ రైలు పట్టాలెక్కడానికి అవకాశం ఉంది. కానీ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది రాలేదు. ఈ రైలుకి సంబంధించి టెంటేటివ్ టైం టేబుల్ కూడా అందుబాటులో ఉంది. ఆ టైం టేబుల్ వివరాల్లోకి వెళ్తే నాగ్పూర్లో ఈ ట్రైను ఉదయం 5 గంటలకు ఉంటుంది. సికింద్రాబాద్ వచ్చేసి మధ్యాహ్నం 12 గంటల 15 నిమిషాలకి చేరుకుంటుంది. సికింద్రాబాద్లో తిరిగి ఈ ట్రైను మధ్యాహ్నం 1 గంటకు ఉంటుంది. నాగ్పూర్ వచ్చేసి నైట్ 8 గంటల 20 నిమిషాలకి చేరుకుంటుంది. నాగ్పూర్ సికింద్రాబాద్ మధ్య ఈ ట్రైను సేవాగ్రామ్, చంద్రపూర్, బలార్షా, రామగుండం, కాజీపేట స్టేషన్లో ఆగుతుంది. అంటే తెలంగాణలో ఈ ట్రైను కాజీపేట, రామగుండం స్టేషన్లో ఆగుతుంది. ఈ ట్రైన్లో మొత్తము 16 కోచ్లు ఉంటాయి. ఈ ట్రైను సికింద్రాబాద్ నాగ్పూర్ మధ్య ప్రయాణించే దూరం వచ్చేసి 578 కిలోమీటర్లు. ఈ దూరం ప్రయాణించడానికి ఈ ట్రైను యావరేజ్గా 7 గంటల 20 నిమిషాల సమయం తీసుకుంటుంది. ఈ ట్రైన్ యొక్క యావరేజ్ స్పీడ్ వచ్చేసి 80 కిలోమీటర్స్ పర్ అవర్. ఈ ట్రైను మంగళవారం తప్ప మిగతా రోజుల్లో నడుస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇది టెంటేటివ్ టైం టేబుల్ మాత్రమే, ఇంకా అఫీషియల్ టైం టేబుల్ రాలేదు. సో అఫీషియల్ టైం టేబుల్ వస్తే ఆ టైం టేబుల్తో పోలిస్తే ఈ టైం టేబుల్ వేరుగా ఉండవచ్చు. అఫీషియల్ టైం టేబుల్లో మనకి కరెక్ట్ ఇన్ఫర్మేషను మరియు అఫీషియల్ లాంచ్ డేట్ కూడా అప్పుడే తెలుస్తుంది. ప్రస్తుతానికైతే సెప్టెంబర్ 15 అని అంటున్నారు.